Hi friends, welcome to chinnitallivlogs. Friends, ఈరోజు అయితే నేను మీకు మంచి టేస్టీ అయినటువంటి కర్రీ అయితే చూపిస్తాను. చాలామందికి ఈ కర్రీ అంటే చాలా ఇష్టం ఉండదన్నమాట. కానీ నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈరోజు rakhi పండగ కాబట్టి అందరికీ rakhi పండగ శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈరోజు ఏంటి నేను rakhispecial అయితే అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేను ఈ కర్రీ అనేది చేయటం నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట. అది కూడా నేను వేరే వాళ్ళ ద్వారా నేర్చుకున్నాను ఈ కర్రీ అనేది. కానీ వాళ్ళ దగ్గర తిన్నాను, ఎంత టేస్ట్ ఉందంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీకు ఈ దుంపలు చాలామందికి తెలిసే ఉంటాయి. వీటిని ఏమంటారో మీకు కనుక తెలిస్తే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీటిని వచ్చేసి చామదుంపలు అంటారు కదా. ఫస్ట్ అయితే ఈ చామదుంపల్ని మనం నీట్గా వాటర్లో కడిగేసేసి వీటిని అయితే కొంచెం సాల్ట్ వేసుకొని ఉడకబెట్టేసుకుందాము. ఇప్పుడు నేను కర్రీకి 2 టమాటాలు, అలానే కొంచెం కరివేపాకు, ఒక ఉల్లిపాయ. ఇందులో వచ్చేసి మనకు మస్ట్ అండ్ షుడ్గా చింతపండు పులుసు అనేది చాలా అవసరం. నేనైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అయితే చింతపండు తీసుకున్నాను. దీన్ని కూడా ఫస్ట్ వాటర్లో బాగా కడిగేసేసుకొని, ఎందుకంటే చాలా డస్ట్ ఉంటుంది, మొత్తం బాగా కడిగేసేసుకొని దీన్ని అయితే కొంచెం వాటర్ పోసేసి నానపెట్టేసేసుకుందాము. ఫ్రెండ్స్, మీరు అందరూ rakhi పండుగ బాగా జరుపుకున్నారా? ఎవరెవరు ఎలా జరుపుకున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు మా పిల్లలతో చాలా బాగా అయితే rakhi పండుగ అనేది సెలబ్రేట్ చేసుకున్నాము. అందుకనే ఈ కర్రీని కూడా నేను rakhispecial అని అయితే చెప్తున్నాను అనమాట. ఇదిగో దుంపలు కూడా మనకి బాగా ఉడకాలి. ఇవేంటంటే కొంచెం ఉడకటానికి టైం తీసుకుంటుంది. అందుకే ఫస్ట్ ఇలా గుచ్చి మనం టెస్ట్ చేసుకుంటే మనకి ఈజీగా తెలుస్తుంది ఉడికింది లేదని. ఇవైతే ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయినాయి. వీటిని కొంచెం చల్ల నీళ్ళలో వేసేసుకొని పొట్టు అయితే తీసేసుకుందాము. ఇది ఈ పొట్టు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. పొట్టు మొత్తం తీసేసి వీటిని అయితే నేను చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేశాను. కొంతమంది అలానే పెద్ద పెద్దగా అయితే ఉంచేసుకుంటారు, నాకు అలా ఇష్టం లేదు, అందుకనే నేను చిన్న ముక్కలుగా అయితే కట్ చేశాను. ఇప్పుడైతే మనం ప్యాన్ పెట్టేసుకొని ఈ కర్రీకి సరిపడ్డ ఆయిల్ అనేది వేసుకొని పోపు అయితే వేసేసుకుందాము. కానీ కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. కానీ ఇది వేడివేడిగా తింటే దీని టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకుందాము. కానీ మా ఇంట్లో ఈ కర్రీ తినరని చెప్పాను కదా, కానీ ఈ కర్రీ వండిన తర్వాత చాలా ఇష్టంగా తిన్నారు. చాలా అంటే చాలా బాగుంది. ఈ కర్రీ చాలామంది ఎక్కువ ఇష్టపడరు, ఎందుకనంటే ఈ దుంప అనేది కొంచెం బంక బంకగా జిగటగా ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి తినరు. కానీ ఇది అనేది తినటం వల్ల చాలా మంచిదేనండి.
మనకు ఉల్లిపాయలు కూడా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు కొంచెం కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలు వేసుకొని మంచిగా అయితే ఉడికిచ్చేసుకుందాము. మనం ఈ టమాటాలు ఉడికేటప్పుడే కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటే మనకి టమాటాలు అనేది మంచిగా గ్రేవీగా అయితే వచ్చేస్తాయి. నేను ఆల్రెడీ దుంపల్లో కొంచెం సాల్ట్ వేసాను కదా, దాన్ని బట్టి నేను కర్రీకి సరిపడ్డ సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కారము, కొంచెం పసుపు మొత్తం వేసేసుకొని టమాటాలు అయితే మగ్గిచ్చేసుకుందాము. ఫ్రెండ్స్, నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. వీడియో చూసిన వెంటనే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడైతే మనం మూత పెట్టేసి అయితే మగ్గ పెట్టేసేసుకుందాము. ఇప్పుడు మనం చింతపండు పులుసు కూడా రెడీ చేసి పెట్టుకుందామండి. ఇదిగో చింతపండు కూడా మంచిగా నానింది కదా, ఇది కూడా అయితే పులుసు తీసేసుకుందాము. ఈ కర్రీకి వచ్చేసి చింతపండు పులుసు కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. తినేటప్పుడు పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇదిగోండి, మనకు టమాటా కూడా మంచిగా అయితే కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు మనము చింతపండు రసం అనేది గ్రేవీలో వేసేసుకొని మంచిగా అయితే ఉడకనివ్వాలి. ఇప్పుడైతే మా పిల్లలైతే, మా పాప అయితే వాళ్ళ అన్నయ్యకి rakhi కడతానికి రెడీగా ఉంది. మనకి ఈ పులుసు అనేది తెరలాలి, అంటే బాగా మంచిగా బాయిల్ అవ్వాలి. అయ్యేలోపు ఈలోపు వాళ్ళకైతే రాఖీలు అయితే కట్టించేస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మా ఇద్దరు మగపిల్లల్లో ఒకళ్ళే ఉన్నారనమాట. పెద్ద బాబు వచ్చేసి హాస్టల్లో ఉన్నాడు. సో తనకైతే రావటం కుదరలేదు, అందుకని చెప్పేసి చిన్న బాబుకి అయితే కడుతుంది. వాళ్ళ పెద్ద అన్నయ్యది ఇద్దరు అన్నలది కలిసి ఒకరికి కడుతుంది అనమాట. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. అలానే పెద్దవాడు కూడా లేనందుకు కొంచెం బాధగా ఉంది, కానీ తప్పదు కదా. సో మేమైతే ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఫ్రెండ్స్, మీరు అందరూ కూడా మీ తమ్ముళ్ళకి, అన్నయ్యలకి అందరికీ రాఖీలు కట్టారా? ఓకే, అయితే ఈరోజు rakhi పండుగ ప్రతి ఒక్కళ్ళకి కూడా rakhi పండుగ శుభాకాంక్షలు. ఓకేనా? మన తమ్ముళ్ళు కానీ అన్నయ్యలు కానీ అందరూ అయితే హ్యాపీగా ఉండాలైతే కోరుకుంటున్నాను.
అన్న ఇది నీది, ఇదేమో లిక్కి అన్నది. అంచనా high five.
ఇప్పుడైతే మా rakhi పండుగ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనకి పులుసు కూడా బాగా మరుగుతుంది కదా, ఇదిగో చూసారు కదా, పులుసు అనేది కూడా బాగా తెరులుతూ ఉంది. ఈ టైంలో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ముక్కలు అనేది ఉన్నాయి కదా, ఈ ముక్కలు అనేది అయితే ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసాను. ఈ ముక్కలు కూడా వేసేసుకొని బాగా అయితే కలిపేసేసుకొని ఈ పులుసు అనేది బాగా దగ్గరకు వచ్చే విధంగా అయితే ఉడికించుకోవాలి. ఇదిగోండి పులుసు కూడా మనకైతే మంచిగా మరిగిపోయింది కదా, ఇదైతే బాగా దగ్గరకు వచ్చేసేయాలి. ఇదిగో చూసారు కదా, మనకి పులుసు అనేది బాగా దగ్గరకు వచ్చేసింది కదా. ఈ పులుసు వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉందో కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?